Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆసరా పింఛన్ల పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45 లక్షలకు పైగా పింఛన్దారులకు మేలు జరిగేటువంటి నిర్ణయాన్ని తెలంగాణ ప్రభుత్వం తీసుకోబోతోందన్నమాట. ఇప్పటికే ఈ ఆసరా పింఛన్ల విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు అనేక విధాలుగా కూడా మనకు ప్రకటనలు అయితే ఇస్తూ ఉంది. మరి గత 2 సంవత్సరాల అయిపోయింది ప్రభుత్వం కూడా ఏర్పడి, అయినా అప్పట్లో మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఖచ్చితంగా పింఛన్లు 2016 రూపాయల నుంచి 4016 రూపాయలు చేస్తామని, మరి 4016 రూపాయలను 6000 రూపాయలు చేస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీలలో చాలా వరకు కూడా ఇప్పటికే పథకాలన్నీ కూడా ప్రారంభించి కేవలం మనకి పింఛన్ల విషయంలో మాత్రం ప్రభుత్వం వెనకడుగు వేస్తూ ఉంది. మరి ఇప్పుడు కనుక ఈ 44, 45 లక్షల మంది అనుకోండి, 44,09,000 మంది ఎంతో ఉన్నారు. మరి రౌండ్ ఫిగర్ చేసుకుంటే 45 లక్షల మంది. మరి 45 లక్షల మందికి కూడా ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయల భారాన్ని ప్రభుత్వం భరిస్తుందని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇదివరకే ప్రకటించడం జరిగింది. మరి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. మరి ఇటీవల ఒక 2 కేటగిరీల వారికి హెచ్ఐవి బాధితులకు, అలాగే మనకు ఎవరైతే డయాలసిస్ పేషెంట్లు ఉన్నారో వీరికి ఒక 20,000 పింఛన్లు ఏమో మనకు విడుదల చేయడం జరిగింది. ఇట్లా మనకు పింఛన్లు విడుదల చేస్తూ ఉన్నా కానీ ఇక్కడ మెయిన్గా మనకు విడుదల చేయాల్సినటువంటి పింఛన్ల లెక్క చాలా ఉంది. ఎందుకంటే మనకు ఈ ఆసరా పింఛన్లు అనేటివి చాలా మనకు చాలామంది ఎదురు చూస్తున్నటువంటి పింఛన్లు అనమాట. ఎంతోమంది ఎన్నో రకాలుగా ఎదురు చూస్తున్నారు. ఈ ఆసరా పింఛన్లు ఎప్పుడు పెంచుతారా, ఈ కొత్త ఆసరా పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారా, మనం ఈ పింఛన్లకు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఏ విధంగా మనం లబ్ధి పొందాలని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇట్లా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం మనకు ఒక కీలక ప్రకటన చేసింది. ఇప్పటికే జూన్ నెల పింఛన్ల పంపిణీని కొత్త విధానంలో పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి కొత్త విధానంలో ముఖ కవలికలను ఫోటో తీసుకుని, ముఖాన్ని ఫోటో తీసుకుని ఈ కొత్త పింఛన్లను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఇప్పుడు కొత్తగా తాజాగా కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తూ ఈ పింఛన్ల పెంపుకు కూడా ప్రభుత్వం మనకు కీలక నిర్ణయం తీసుకోబోతోంది. మరి నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ కూడా జరిగింది. ఈ కేబినెట్లో కూడా పలు అంశాలపైన ఆయన చర్చించడం జరిగింది. అలాగే నిన్న సాయంత్రం 6 గంటలకు సీఎం గారు ప్రెస్ మీట్ పెట్టి కూడా కొన్ని కీలక విషయాలను అయితే వెల్లడించారనమాట. ఇట్లా ఈ పింఛన్లపైన వచ్చినటువంటి అప్డేట్ని అయితే మనం తెలుసుకుందాం. కేబినెట్ ఆమోదంలో ఏమైనా అంటే కేబినెట్లో ఏమైనా చర్చించి ఆమోదం చేశారా ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ ఈ వీడియోలో కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది ఆసరా పింఛన్ల విషయంలో. అలాగే మనకి ఇప్పుడు జూన్ నెల ఆసరా పింఛన్లను ఏ తేదీ వరకు పంపిణీ చేస్తారనే విషయాన్ని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ వీడియోని చివరి వరకు చూసేయాలి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మీరు చివరి వరకు చూస్తేనే ఈ ఆసరా పింఛన్లపైన మీరు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది వీడియో కింద. దయచేసి ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా ఒక నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని ముందుగానే, అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం ఈ ఆసరా పింఛన్ల పైన వచ్చినటువంటి తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ఇక నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది జరిగింది. మరి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు పలు విషయాలపైన చర్చించడం జరిగింది. మరి ఆసరా పింఛన్లపైన ఏమైనా చర్చించారనేది చూస్తే మనకు ఆసరా పింఛన్లపైన అయితే ఇంకా ఏం నిర్ణయం తీసుకోలేదు. మరి ఇక్కడ ఇప్పటికే జూన్ నెల పింఛన్లను పంపిణీ చేస్తూ ఉంది మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి జూన్ నెలకు సంబంధించి గతంలో ఏదైతే పాత పింఛన్లే ఈసారి కూడా విడుదల చేశారు. మరి పాత పింఛన్లనే పోస్టల్ అధికారుల ద్వారా మనకు వారికి ఈ కొత్త ఫోన్లను పంపిణీ చేసి మరి గతంలో మాదిరి వేలిముద్ర అనేది వేసి కాకుండా ఇక ముఖ కవలికలను ఫోటో తీసుకుని ముఖ గుర్తింపు ద్వారా ఇక్కడ కొత్త పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. మరి గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అంటే సీఎం కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పింఛన్లను ఇప్పుడు మళ్ళీ కూడా మనకు ఆసరా పింఛన్ల రూపంలో 2016 రూపాయలు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ఇస్తే 4016 రూపాయలు నాలాంటి దివ్యాంగులందరికీ కూడా మనకు పంపిణీ అయితే చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా జూన్ నెల పింఛన్ల పంపిణీని ఈ నెల 8వ తారీఖు వరకు కూడా పంపిణీ చేసే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మనకి పింఛన్ల విషయంలో ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి పింఛన్లు ఈ విధంగా మనకు పంపిణీ చేస్తూ ఉన్నారు. అయినా కానీ ఇక్కడ పింఛన్లు పెంచుతామని చెప్పారు. అలాగే గత 2-3 సంవత్సరాల నుంచి కూడా ఈ కొత్త పింఛన్లకు కూడా ప్రభుత్వాలు అవకాశం ఇవ్వలేదు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలోనే ఇస్తామన్నారు, 100 రోజుల్లోనే అవకాశం ఇస్తామన్నారు. మరి ఇప్పటికే అనేక పథకాలను ఆయన అమలు చేసి ప్రజాపాలన అందిస్తూ ఉన్నా కానీ ఇక్కడ మనకు ఆసరా పింఛన్ల విషయంలో మాత్రం ప్రభుత్వం వెనక్కి తగ్గుతూనే ఉంది. మరి ఆసరా పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఎటు కూడా నిర్ణయం తీసుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాన్ని మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి ఈ నేపథ్యంలోనే ఆసరా పింఛన్ల పైన ఏమైనా ప్రకటన ఉంటుందా అని చెప్పి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు లబ్ధిదారులంతా కూడా. మనకి ఇక్కడ ఈ ఆసరా పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఎటు కూడా తేల్చకుండా మనకు ఈ యొక్క పింఛన్ల విషయంలో ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదు. ప్రస్తుతానికి ఈ ఆసరా పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతూ ఉంది జూన్ నెలకు సంబంధించి. మరి జూన్ నెల ఆసరా పింఛన్లను అయితే ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. మరి ఇబ్బంది లేదు. మీకు ఏదైనా కారణాల చేత అనారోగ్య కారణాలు కానీ మరే ఇతర కారణాలు ఉంటే తీసుకోకపోయినా ఇబ్బంది లేదు. వచ్చే నెలలో మీరు కలిపి తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏ ప్రాబ్లం లేకపోతే ఖచ్చితంగా ఈ పింఛన్ పైసలు అనేది తీసుకోండి. చాలామంది చాలా చోట్ల మనకు పోస్ట్ ఆఫీసుల్లో 16 రూపాయలు ఇవ్వడం లేదు అని చెప్పి కంప్లైంట్ చేస్తున్నారు. మరి 16 రూపాయలు కూడా అడిగి తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. తప్పకుండా ఈ ఆసరా పింఛన్లను 16 రూపాయలను మీరు అడిగి మరీ తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం అదే క్లియర్ చేసింది. 2016 రూపాయల్లో 16 రూపాయలను ఖచ్చితంగా తీసుకోవాలని, 4016 రూపాయల్లో 16 రూపాయలను ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. మరి కొత్త పింఛన్ల పైన కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి కొత్త పింఛన్ల పైన కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ ఆసరా పింఛన్లు ఇప్పుడు ఏదైతే ఇస్తున్నారో 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయలను, 4016 రూపాయల స్థానంలో 6000 రూపాయలను పింఛన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. మరి ఈ పింఛన్ కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఆశలు నెరవేరే విధంగా, వారందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ ఆసరా పింఛన్ల విషయంలో మనకు కీలక ప్రకటన అనేది చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. మరి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఒకవేళ ఇప్పుడు 45 లక్షల మంది పింఛన్లు తీసుకుంటున్నారు, మరొక 6 నుంచి 7 లక్షల మంది లబ్ధిదారులు ఉంటారని, అంటే కొత్తగా పింఛన్కు అప్లై చేసుకోవాల్సినటువంటి ఒక 6 నుంచి 7 లక్షల మంది ఉంటారని, మరి వారికి కూడా పింఛను కనుక పెంచితే, ఆ పింఛను కనుక పెంచి మరియు కొత్త పింఛను కనుక అవకాశం ఇస్తే 50 లక్షలకు పైగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లు పొందేటువంటి వారి సంఖ్య పెరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా వెల్లడించకపోవడంతో ఇక్కడ పింఛన్దారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఏమైనా నిర్ణయం తీసుకుంటారా అని చెప్పేసి లబ్ధిదారులంతా కూడా ఎదురు చూసినా కూడా నిన్న కూడా మనకు నిరాశ ఎదురైంది. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు మనకు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికల నేపథ్యంలోనైనా ఖచ్చితంగా పెంచుతారని చెప్పేసి అవకాశం అయితే ఉంది. మరి ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల పైన ప్రభుత్వం మనకు కేంద్రం పైన ఒత్తిడి తెస్తూ ఉంది. మరి బీసీ రిజర్వేషన్లు కనుక కేంద్ర ప్రభుత్వం కనుక ఇస్తే మనకు దాంతోపాటే మనకి ఇక్కడ ఈ యొక్క పెన్షన్ల విషయం పైన కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. మరి ఇప్పటికే మనకు మనం చెప్పినట్లు రెండు కేటగిరీల వారికి హెచ్ఐవి బాధితులకు అలాగే డయాలసిస్ పేషెంట్లకు కొత్త పింఛన్ను ఆల్రెడీ ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. మరి ఈ విధంగా మంజూరు చేసినటువంటి నేపథ్యంలో మరి మిగిలినటువంటి వారికి కూడా మరి ఖచ్చితంగా ఈ పింఛన్ల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి గారు తప్పనిసరిగా నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం కనుక తీసుకుంటే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మందికి ఆసరా పింఛన్ల విషయంలో మేలు జరుగుతుందన్నమాట. మరి ఎవరు కూడా ఇక్కడ మిస్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు, మిస్ అవ్వాల్సినటువంటి పని కూడా లేదు. తప్పకుండా మీకు అందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా కూడా ఈ ఆసరా పింఛన్ల పైన నిర్ణయం ఉంటుంది. మరి నెల చివరిలో ఖచ్చితంగా ఈ ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రకటన అయితే వస్తుంది. తప్పనిసరిగా మీరు రెడీగా ఉండండి. ఈ ఆసరా పింఛన్లు మీకు విడుదల కాబోతూ ఉన్నాయి. మరి పింఛన్లు కూడా పెంచుతూ ఉన్నారు. దీంతో పాటుగా మనకు పింఛన్ల పెంపు అలాగే మనకు కొత్త ఆసరా పింఛన్ల మంజూరుకు కూడా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఆసరా పింఛన్ల విషయంలో మీరు రెడీగా ఉండండి పింఛన్లు తీసుకోవడానికి. రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా ఈ ఆసరా పింఛన్ల విషయంలో మీకు అందరికీ కూడా నేను కీలక ప్రకటన అయితే తెలియజేస్తాను మీ MPH news channel ద్వారా. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పింఛన్ల విషయంలో ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్ను మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పనిసరిగా వీడియోను మీరు లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.